Praise the Lord. సజీవులకు దేవుడవయ్యుండి జీవమయ్యున్నటువంటి లోకమునకు వెలుగయ్యున్న పరలోకపు తండ్రి, లోకమంతయు నీ రాజ్యమును స్థాపించమని, నీ రాజ్యము నీతి కలిగినది కనుక నీ నీతి కలిగిన రాజ్యమును తండ్రి లోకములో స్థాపించమని, కనికర స్వరూపుడా నీ కనికరము కలిగిన పాదముల యొద్ద వేడుకొనుచు ఉండగా నీతి న్యాయములను జీవము కలిగినటువంటి సత్యమును తండ్రి నీ పేరట నీ నామమును బట్టి లోకమునందు స్థాపించుటకు నీ బలమయ్యున్నటువంటి మహిమ కలిగినటువంటి సువార్తని విస్తరింపచేయమని నీకు మాత్రమే తండ్రి ఈ ఉదయకాలమందు ప్రార్థిస్తూ ఉండగా, మనుషునికి లోకమందున్నటువంటి బలవంతులకు కాక ప్రార్థన ఆలకించే మీకు తండ్రి ఈ విన్నపములను ప్రతిష్ఠిస్తూ ఉండగా మీ కృపచేత జ్ఞాపకము చేసుకొనమని, నీ నామమందున్నటువంటి వారందరికీ దినమంతయు నీ కాపుదలను నీ సంరక్షణను సమృద్ధిగా అనుగ్రహించమని యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుత్థానుడయ్యున్న దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.